స్థానిక ఎలక్షన్లో గ్రామాల్లో కూటమి ప్రభుత్వం వైఫల్యం ఎండగడతామని YSRCP జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి అన్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో స్థానిక ఎలక్షన్లలో విజయ ఢంకా మోగిస్తామన్నారు. ఎమ్మెల్యే బాల నాగిరెడ్డిని మరోసారి భారీ మెజారిటీతో గెలిపించి మంత్రిగా చూస్తాం. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలతో పాటు వందల హామీలు ఇచ్చారు. కరపత్రంలో క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేస్తే ప్రభుత్వం ఇచ్చిన హామీలు తెలుస్తాయన్నారు. ఇందులో కూటమి ప్రభుత్వం పది పర్సెంట్ హామీలు కూడా అమలు చేయలేదన్నారు. వైసీపీ నాయకులపై కేసులు పెట్టే దాంట్లో ఉన్న శ్రద్ధ ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో లేదన్నారు. కర్నూలు జిల్లా కౌతాళం కేంద్రంలో YSRCP కార్యాలయం నందు శుక్రవారం YSRCP మండల నాయకుడు ప్రహ్లాదాచారి అధ్యక్షతన YSRCP ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి భారీ ఎత్తున కదలివచ్చిన కార్యకర్తలు ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి మాట్లాడారు. ఈ సమావేశానికి భారీ ఎత్తున కార్యకర్తలు కదిలివచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి మాట్లాడారు.
ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి దాదాపు ఎన్ని హామీలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆ క్యూఆర్ కోడ్లో స్కాన్ చేస్తే కనిపిస్తుంది. వీటిలో ఒకటి రెండు తప్ప మిగిలిన ఏమీ కూడా అమలు చేయలేని పరిస్థితిని ఈ ఆయన చేసినటువంటి మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు మనకి ఇచ్చిన హామీలు కూడా ఏం నెరవేర్చడం లేదన్న విషయాన్ని ప్రజలు ప్రతి కుటుంబ కుటుంబం దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి విశ్లేషించే అవసరం ఎంత ఉందని మా పార్టీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని చెప్తుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు. దాదాపు రెండు సంవత్సరాలు, ఇంకొక ఆరు నెలలు పోతే రెండు సంవత్సరాలు ఇంకొక ఈ అకాడమిక్ ఇయర్ అయిపోతుంది. దాన్ని బట్టి మీ పోయినసారి కూడా అమ్మఒడి వేయలే, రైతు భరోసా వేయలే, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది పద పద్దెనిమిది సంవత్సరాలకు పదహైదు వందలు, వాలంటీర్లకు పదివేలు ఇస్తానని ఉన్న వాలంటీర్లు మొత్తం తీసేసా. ఇట్లా అన్నీ కూడా ఆయన చెప్పినట్టు ఏవి కూడా నెరవేర్చ ఇప్పుడు కాదు, ఆయనకి ఎప్పుడు కూడా నెరవేర్చే పరిస్థితి ఉండదన్నమాట. ఏదో రోడ్లన్నీ కూడా వేసేస్తామని సంక్రాంతికి రోడ్లన్నీ పూస్తామని నాకు తెలిసి ఇంకా రోడ్లు చాలా గుంతలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను ఇంకా నియోజకవర్గంలో. అట్లా అన్నీ కూడా ఆయన చెప్తూ ఏదో పైన పైన చెప్తూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మేము అన్నీ కూడా ఖచ్చితంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కల్లా ప్రజల్లో ప్రజల మధ్య చైతన్యవంతులు చేసి రేపు రాబోయే సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం ప్రతి గ్రామంలో కూడా. జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీప్ కుమార్ రెడ్డి.